తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. వారాహి అమ్మవారి దీక్ష ఎలా చేసుకోవాలి, ఈ వారాహి అమ్మవారి యొక్క వైశిష్ట్యం ఏమిటి, దీక్ష చేసేటప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు అనేవి వర్తిస్తాయి, ఎవరు ఈ దీక్షను చేపట్టవచ్చు, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. కంచి పీఠాధిపతులు, శృంగేరి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వారాహి అమ్మవారి పూజా విధానం ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి పూజ?
ఈ వారాహి అమ్మవారి యొక్క పూజా విధానము నవరాత్రి విధానంగా చేసుకోవచ్చు, అనగా నవాహ్నిక దీక్షగా, అలాగే సప్తాహ్నిక దీక్షగా ఏడు రోజుల పాటైనా, పంచాహ్నిక దీక్షగా ఐదు రోజుల పాటైనా, త్రయాహ్నిక దీక్షగా మూడు రోజుల పాటైనా చేసుకోవచ్చు. కనీసము ఈ తొమ్మిది రోజులు పాటించలేని వాళ్ళు నవమి రోజునైనా కానీ అమ్మవారికి కలశము ఇవన్నీ కూడాను పంచోపచారాలు షోడశోపచార విధానంగా పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగిందంటే శత్రునాశనము కానీ, లక్ష్మీ ప్రాప్తి కానీ, గృహప్రాప్తి కానీ, కోర్టు న్యాయ వివాద విషయాలకు సంబంధించిన విషయాల్లో కానీ అన్నింటా విజయం పొందుతాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా పీఠం ఆధ్వర్యంలో పదిహేనవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకి ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలు అందరూ చేసుకుంటారు కదా, పూజ చేసుకుంటారు కదా, మీ యొక్క శక్తి అనుసారం పూజ చేసుకుంటారు. మంత్రం యొక్క అనుగ్రహం కూడా అందరికీ కలగాలి. కాబట్టి ఈ యొక్క వారాహి అమ్మవారి పూజ ఎవరైతే ఇంట్లో చేసుకున్నారో దైవానుగ్రహం అందించడం కోసం ఆ యొక్క పదిహేనవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటల నుంచి మధ్యరాత్రి నిషీధి సమయం దాటేంత వరకు కూడా ఈ వారాహి అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారికి సంబంధించి, అలాగే బగళాముఖి రాజశ్యామల ఉద్యోగ ప్రాప్తికి రాజశ్యామల అమ్మవారి యొక్క హోమాది కార్యక్రమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క కార్యక్రమ పూజా విధానాన్ని తెలుసుకున్నప్పుడు కలశం పెట్టుకోగలిగేటువంటి శక్తి ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోండి. లేదా కలశం అవన్నీ మేము అంత ఆడంబరంగా చేయలేమన్నప్పుడు కేవలం శ్వేత వస్త్రధారిణి అయినటువంటి ఈ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని తెచ్చుకొని మీరు అలంకరించుకోండి. చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిందల్లా మంచి మేలు రకమైనటువంటి పసుపు కొమ్ములను తెచ్చుకోండి. పసుపు కొమ్ములు తెచ్చుకొని వీలైతే రెండు మూడు దండలుగా ఆ పసుపు కొమ్ములని ఆ వారాహి అమ్మవారి చిత్రపటానికి వేయండి మొదటి రోజే.
తర్వాత మీకు శక్తి ఉంటే ఇత్తడితో కానీ వెండితో కానీ స్ఫటికముతో కానీ ఉన్నటువంటి చిన్నది చిన్నది శ్రీచక్రం తెచ్చుకోండి. అమ్మవారి యొక్క చిత్రపటం ముందు పెట్టుకోండి. ముందుగా గణపతి యొక్క ధ్యానం చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని సంకల్పం చెప్పుకొని ఆషాఢ మాసంలో మొదటి రోజు అయితే మొదటి రోజని, ఇలా తొమ్మిది రోజుల వరకు చేసుకుంటే తొమ్మిది రోజులు ఏ విధంగా సంకల్పం చెప్పుకొని అమ్మవారికి షోడశోపచార పూజగా చేయండి. మొదలు గణపతి యొక్క ధ్యానం చేసుకొని విఘ్నము తొలగాలని చెప్పి, ఇక తరువాత అమ్మవారికి ఆవాహనము, అలాగే స్నానము, వస్త్రము, గంధము, అర్చన, అమ్మవారికి అష్టోత్తరముతో అర్చన, ఎరుపు రంగు పుష్పాలతో అర్చన చేసినటువంటి అమ్మవారిని ఎరుపు, తెలుపు, పసుపు ఈ మూడు రంగులు ఉన్నటువంటి పుష్పాలతో అర్చన చేయండి. చేసిన తర్వాత అమ్మవారికి ధూపము అంటే చాలా ప్రీతికరం. పూజా స్టోర్స్లో దశాంగము, అందుకే దశాంగం గుగ్గులోపేతం సుగంధంచ సుమనోహరం అంటారు. దశాంగాన్ని మీరు అమ్మవారికి ధూపంగా వేయండి. లేదు గుగ్గిలం, సాంబ్రాణి పొగ, సాంబ్రాణి అంటారు కదా, అమ్మవారికి ధూపం వేయండి. ఇంకా మీకు అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహం కలగాలి అని అంటే ఈ పచారీ షాపుల్లో, పూజా స్టోర్లలో మైశాచి అనేటువంటిది దొరుకుతుంది. ఆ మైశాచిని తీసుకొని అమ్మవారికి ధూపం వేయండి. అమ్మవారు శీఘ్రంగా కరుణిస్తుందట. ఆ విధంగా ఈ అమ్మవారికి అష్టోత్తర పూజ చేసి అప్పుడు మీరు కుంకుమ, మేలు రకమైనటువంటి కుంకుమని ఆ శ్రీచక్రం మీద అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలతో మీరు అర్చన చేయండి. కొద్ది కొద్దిగా చేయండి. తొమ్మిది రోజులు చేస్తే మీకు ప్రతిరోజు పెట్టుకోవడానికి ఇంత కావాలి. ఆ తొమ్మిది రోజులు ఆ కుంకుమని కదిలించకండి. అమ్మవారికి అష్టోత్తర పూజ చేసి చక్కగా అమ్మవారి యొక్క వర్ణన, వారాహి అమ్మవారి యొక్క కథా వృత్తాంతం అనేది మీరు మనస్సులో చదువుకోండి. ప్రతిరోజు చదువుకోండి. అమ్మవారికి నైవేద్యం పెట్టండి. నైవేద్యంలో ఖచ్చితంగా మీకు శక్తి ఉంటే ఏ పండైనా కానీ మీరు పెట్టవచ్చు. కానీ ఖచ్చితంగా తీసి పెట్టవలసినటువంటి నైవేద్యం దానిమ్మ పండు, పానకం, బెల్లం పానకం అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. దానిమ్మ పండు ఒలిచి గింజలని ప్లేట్లో పెట్టి నైవేద్యంగా పెడితే మహా సంతోషం. తొమ్మిది రోజులు చేసుకునేటట్టయితే ఉద్యాపన చెప్పకండి. అమ్మవారికి చేసి పూజ చేసి మా ఆవాహన చేసి అనుష్ఠానం చేస్తారు కదా, ఆ విధంగా చేయండి. తప్పకుండా అమ్మవారు కరుణిస్తుంది. అమ్మవారికి ద్వాదశ నామావళి అని ఒకటి ఉంటుంది. మీకు శక్తి ఉంటే ఆ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి సమక్షంలో కూర్చొని ఈ ద్వాదశ నామావళి ఏదైతే ఉందో ఈ ద్వాదశ నామావళిని నూట ఎనిమిది సార్లు చేయండి. పన్నెండు నామాలు ఇంటూ నూట ఎనిమిది అంటే సహస్రం అయిపోతుంది. అమ్మవారి నామాల్ని సహస్రం మీరు తలుచుకున్నంత ఫలితం కలుగుతుంది. ఇలా తొమ్మిది రోజులు చేశారు అనంటే పదివేల సార్లు అమ్మవారిని ధ్యానం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఈ విధంగా చేయండి. మీరు ఉదయం పూట పూజ చేసుకునే ఆచారం ఉంటే పదిహేనవ తారీఖు రోజున మీరు విసర్జన చేయండి. రాత్రిపూట పూజ చేసుకునే ఆచారం ఉంటే పద్నాలుగో తారీఖు రోజున విసర్జన చేయండి. ఇక మీకు సాధారణంగా అఖండ దీపం పెట్టుకునే ఆలోచన ఉండి శక్తి ఉండి చేయగలుగుతామంటే అఖండ దీపం పెట్టుకోండి. లేకపోతే కనీసము ఆ రోజు వరకు దీపారాధన చేసుకోండి. ఇక ఈ పసుపు కొమ్ములని చెప్పాను కదా, ఉద్యాపన చేసిన తర్వాత ఆ పసుపు కొమ్ములని మీరు దంచి పొడి చేసుకొని స్త్రీలైతే మీరు పౌర్ణమి వరకు కూడా, ఆ పౌర్ణమి రోజున ఈ ఉద్యాపన చేసిన తర్వాత పౌర్ణమి వరకు కూడా మీరు పూజా విధానం మామూలుగా చేసుకోండి, సాధారణమైనటువంటి పూజా విధానం చేసుకోండి. పౌర్ణమి రోజున విశేషంగా ఆ అమ్మవారికి ఈ త్రిపుర సుందరి అమ్మవారిగా భావన చేస్తూ ఆ పసుపుతో కొంత స్త్రీలు ఆ పసుపుని పౌర్ణమి రోజున ముగ్గురు ముత్తైదులు ఇంటికి పిలిపించుకోండి. పిలిపించుకొని ఆ ముత్తైదుల్ని మీరు దేవతలుగా భావిస్తూ ఆ పసుపుని పారాణిగా మీరు పెట్టి పసుపుని మీరు ముఖానికి, అంటే ఆ అమ్మవారికి పూజన దండగా వేసింది పాదాలకి కాకుండా ఆ ముగ్గురికి కూడాను ముఖముకి రాసుకోవడానికి పసుపుకి మీరు ఇవ్వండి. ఈ విధంగా మీరు ఆ అమ్మవారితో పెట్టినటువంటి ఆ పసుపు మాలని పొడి చేసుకుని ఇంట్లో వాడుకోవచ్చు, ప్రతినిత్యం ముఖానికి రాసుకోవచ్చు. దానివల్ల ఆ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు మీరు అచంచలమైనటువంటి భక్తి విశ్వాసముతో మీరు ఏ కోరిక లేకుండా చేసుకుంటారో ఆ ప్రభావం అంతా కూడా ఆ పసుపు కొమ్ములో చేరి మీకు నిత్యము ఆనందకరమైనటువంటి జీవితాన్ని, మీకు లక్ష్మీ ప్రాప్తిని, మీ యొక్క కోరికల్ని ఇస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక పౌర్ణమి రోజున అమ్మవారికి పాయసాన్నం నైవేద్యంగా పెట్టండి.
గురుగారు, వారాహి అమ్మవారి దీక్షను ఎలా చేసుకోవాలి, పూజా విధానం గురించి కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.